అన్న లెటర్ వచ్చిందన్న, లెటర్ వచ్చింది.
ఏమి లెటర్ వచ్చిందిరా? మనకు లెటర్లు ఎవరు, మనకేం లవ్ లెటర్ రాసేవాళ్ళు కూడా లేరేబ్బా. ఏం లెటర్ ఇది? సరే, ఏం లెటర్ వచ్చిందో ఒకసారి చూద్దాం, ఏది ఎందుకైనా మంచిది. నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా అంటబ్బా. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పంగిలి గ్రామం నుంచి సీమరాజా అభిమాని అడుగుతున్న ప్రశ్నలు ఇవి. సరే, ఇది ఏంటంటే రే, మనకు అభిమానం ఒకడు ఎవరు, ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పంగిలి గ్రామం నుంచి నా అభిమాని అడిగేటువంటి ప్రశ్నలు ఏందనేది కూడా ఒకసారి చూద్దాం, ఎందుకైనా మేలు, అంతే కదా, మనం చూడాలా. బుల్లెట్ దిగిందా లేదా అన్న అనిల్ కుమార్ ఏమైపోయాడు? వారిని పాసు కూడా అనిల్ కుమార్ యాదవ్ గురించి రాసినాడు. అబ్బా, నేను ఏం చేయాలా ఇప్పుడు, అన్న ఇంత ఇబ్బందుల్లో ఉన్నా సరే ఏడికి పోయినాడంటే, గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా సంపాదించినాము, ఇంకా సంపాదించిన డబ్బులతో జలసాలు చేస్తా ఉన్నాము. అదేవిధంగా అసలు ఐపీఎల్ సీజన్ బెట్టింగ్లు జోరుగా సాగుతున్నాయని ఏ చెన్నైలోనో సెటిల్ అయిపోతే ఎలా, ఇంకా ఆంధ్రాలో బెట్టింగ్లు వేసుకుంటే మింగుతారు కాబట్టి మేము ఇంకా చెన్నైకి పోయి చెన్నైలో బెట్టింగ్లు వేసుకొని అక్కడనే మా జీవనం అక్కడ. ఎందుకంటే మేము విలాసవంతమైన ఒక భవనం కూడా కట్టడం జరిగింది. ఇక్కడ మన పార్టీని చూసుకునేది ఎవరు? నెల్లూరులో పెద్దారెడ్లు ఏమైనా పొగబెట్టారా? పొగబెట్టారా అంటే గతంలో మేము ఏదైతే ఇప్పుడు ఆనం కుటుంబం ఏదైతే ఉన్నదో వాళ్ళ మీద ఏ విధంగా మేము ఒంటికాళ్ళ మీద లేచి మీసాలు తిప్పి తొడలు కొట్టినాం కాబట్టి ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు, అందులోనూ ఆనంగడ మంత్రి అయినాడు కాబట్టి మాకేమన్నా పొగ పెడతారేమోననే నెల్లూరుకు రాంది, నెల్లూరు జిల్లాలో లేనిది. chandrababu అన్నట్లు ఒక్క తావు ఒక్క తావు తంతే మూడు జిల్లాల అవతల పడి ఒక ఒక పర్సెంటా అర పర్సెంటా అని ఎటువైపోయాడు. ఇప్పుడు chandrababu అన్నట్టు ఒక తావని తంతే ఇంకొక మూడు తావల అవతలకు పోయి పడినాడు, మళ్ళీ అర పర్సెంటా సెంటా అన్నాడు, పోలవరం అన్నాము, we complete అన్నాము. మరి ఇప్పుడు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకము మరి అనిల్ కుమార్ యాదవ్ పోయి ఆయన మేము అది చేస్తాం మేము ఇది చేస్తాం అన్నాము, ఎటపోయినారా నీ డెకాయిట్ మాటలంటే ఏమి చెప్పాలా, ఏమి చెప్పలేడు కాబట్టి అందుకోసం అని చెప్పి మేము రాలా. అధికారంలోకి వచ్చిన వెంటనే పెద్ద తోపు అని పోలవరం ప్రాజెక్టు చూసే ఇరిగేషన్ మంత్రిని చేస్తే అక్కడ రివర్స్ టెండరింగ్ తెచ్చి మనం అనుకున్నట్లు పోలవరం పనులు ఆపేశాడు. అది కథ, మనం అనుకున్నట్టే జరిగిందంతా. ఇక్కడ పోలవరాన్ని ఆపాలా, కానీ అసెంబ్లీలో ప్రజానీకం అంతా చూస్తారు కాబట్టి అసెంబ్లీ జరిగేటువంటి సమయంలో మేము ఖచ్చితంగా we complete we complete అని గతంలో మరిగినటువంటి మాట వాస్తవమే. మనం చెప్పినట్లు చేసినా మన రెడ్డి సోదరులు వద్దన్నారని నెల్లూరు నుంచి పల్నాడు పంపించాం. అదే ఇప్పుడు నెల్లూరులో ఇసుక మైనింగులు, అదేవిధంగా క్వార్జులు, వాటి రకాలు ఎక్కడ అవినీతి చేయాలో, ఎక్కడ ఎక్కడెక్కడ చేతులు పెట్టాలో అన్నీ అయిపోయినాయి. అయిపోయి పల్నాడుకు పంపించినాడు. పల్నాడు అయితే మాచర్లలో రెడ్లు ఉంటారు, గెలిపిస్తారని అనుకున్నాం. వారు ఓడిపోయారు, మా అనిల్ను ఓడించారు. ఇప్పుడు పల్నాడులో ఎవరైతే ఉన్నాడో, పల్నాడు మాచర్లలో ఎవడున్నాడు, ఆయన ఉన్నాడు. మన పెద్ద ఈవీఎంలో పాము దూరిందని ఈవీఎంఏ పగల కొట్టినటువంటి ఘనుడు ఉన్నాడు కాబట్టి ఆయన పోయినాడు, మనోడు పోయినాడు, దాంట్లో ఏం తేడా ఏం లేదు. ఎందుకంటే మాచర్లో జరిగినటువంటి సంఘటనలు అయితేనేమి, అదేవిధంగా పిన్నెల్లి బ్రదర్స్ చేసినటువంటి అక్రమాలు, అవినీతి ఏ విధంగా ఉన్నదంటే మరి అది అందరికీ తెలిసిందే, నేనేం కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. పోనీ ఓడిన తర్వాత చిలకలూరుపేట చిలకను తెచ్చి ఇన్ఛార్జ్ ఇచ్చాం కదా, మరి మన నెల్లూరులో అనిల్కు ఎందుకు ఎవరని నేను అన్నను ప్రశ్నిస్తున్నా. మరి ఇప్పుడు అనిల్ కుమార్ అనేటువంటి వ్యక్తి నెల్లూరులో చాలా చాలా అంటే నెల్లూరులో ఉండేటువంటి ఎవరైతే మన ycp పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఉంటారో వాళ్ళందరూ కూడా ఆయన వ్యతిరేకించినటువంటి మాట వాస్తవం. వ్యతిరేకించినారు కాబట్టే ఆయన ఎత్తుకొని పల్నాడులో వేయాల్సింది వచ్చింది. ఇప్పుడు ఏడ ఎట్టిచ్చారు? అందులోనూ మనం గతంలో అవినీతి గివినీతి చేశాము, మరి కూటమి ప్రభుత్వం ఏమైనా కేసులు వేసి లోపల మింగితే ఏంది పరిస్థితి అనేది కూడా ఆలోచన చేసి ఉన్నాడు అన్న. అన్న జగన్ అంటే ప్రాణం పెట్టే అనిల్కు ఇలాగైనా న్యాయం చేస్తారు, కొంపదీసి నెల్లూరులో మన రెడ్లను డామినేట్ చేశాడని కోపం ఏమైనా ఉందా? పక్కా ఉన్నది. ఎందుకంటే నెల్లూరులో ఉండేటువంటి రెండు పేజీలు రాశారు. నెల్లూరులో ఉండేటువంటి ఎవరైతే పెద్ద పెద్ద నాయకులు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వని ప్రాధాన్యత మన అనిల్ కుమార్కి ఇచ్చినాడు కాబట్టి వాళ్ళకు కూడా కొద్దిగా ఇదిగానే ఉన్నది. జగనన్న కూడా అదే విధంగా ఉన్నది. ఏదో మన వాళ్ళను పక్కన పెట్టి వీడిని ఎందుకు పైకి తేవాలా అనేటువంటి ఉద్దేశం కూడా అన్న కలిగి ఆయన పక్కకు పంపించడం జరిగింది. క్వార్ట్జ్ మైకా గనుల్లో మనం అడిగినంత వాటా ఇవ్వలేదని డౌట్ ఉందని అంటున్నారు. ఎస్, కరెక్టే, వాస్తవం అది. క్వార్ట్జ్లో గనుల్లో మనం ఏ విధంగా దూవినాం, ఆ సైదాపురం మండలంలో ఏం మామూలుగా చేశామా? అధికారంలో ఉండగా మన రెడ్లు సంపాదించుకున్నంత బీసీ అనిల్ సంపాదించుకుంటే తప్పేంటి అని అడుగుతున్నా. మనం ఏదైనా సరే మన వాళ్ళు తినాలా, మన వాళ్ళు తినిన తర్వాత మిగతా వాళ్ళు తినాలా, మనం తిన్న దాంట్లో మళ్ళీ అన్నకు కూడా వాటా ఇయ్యాలా, ఇదైతే వాస్తవం. అదేవిధంగా ఏదైనా అనిల్ నువ్వు జాగ్రత్త, జగన్ పట్టించుకోలేదని నువ్వు ఆ బెట్టింగ్లు మళ్ళీ మొదలుపెట్ట మాకు. అదేవిధంగా గతంలో అయితే chandrababu పెద్దగా ఏమీ పట్టించుకోలేదు కాబట్టి మనం ఏ ఏమైనా అలా జరిగిపోయింది. ఇప్పుడు బెట్టింగ్లని అయ్యని ఇయ్యని అంటే అటు తెలంగాణలోనైతేనేమి ఇటు మన ఆంధ్ర రాష్ట్రంలోనూ బ్రహ్మాండంగా వాటిని ఇది చేయాలా, బ్యాన్ చేయాలనేటువంటి దీంట్లో ఉన్నారు. అందుకనే మనం చెన్నైలో ఉన్నామని కూడా తెలుసు. అప్పుడు అలా కాదు, chandrababu కొడుకు లోకేష్ ఉన్నాడు, ఆయనేమో ఎర్ర పుస్తకం అంటూ తిరుగుతున్నాడు, మనకేమో అధికారంలో ఉన్నప్పుడు ఎర్ర పుస్తకం అంటే ఏదో చీటీల బుక్ అనుకున్నాం, కానీ అది మన చీటీ చింపే బుక్ అని ఇప్పుడు తెలుస్తుంది అన్నా అంటున్నాడు. వాస్తవం తమ్ముడా, నువ్వు ఎవరో మరి కరెక్ట్గానే రాసినావు ఈ లెటర్ నాకు.
మరోవైపు తెలంగాణ chandrababu శిష్యుడు రేవంత్ రెడ్డి ఏమో బెట్టింగుల జోలికి వెళ్తే తాట తీస్తా అంటున్నాడు. మన అధికార ప్రతినిధి పావలా శ్యామల ఇప్పటికే బుక్ చేశారు. ఆ అమ్మ ఎప్పుడో అరెస్ట్ అంటున్నారు. నాయన అనిల్, నువ్వు మాత్రం ఇటు రాకు, నువ్వు ఆంధ్ర రాష్ట్రం వైపు రాకు. మన తెలంగాణలో ఆయన ఉన్నాడు, ఎవరు? రేవంత్ రెడ్డి, chandrababu నాయుడు గారి శిష్యుడు. మన రాష్ట్ర అధికార ప్రతినిధి, మన ycp రాష్ట్ర అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల ఎప్పుడెప్పుడు బొక్కలేకపోవాలా అని ఉన్నది. ఆమె ఎప్పుడు పోతుందో కూడా తెలీదు. అయినా నా పిచ్చి కానీ ఏపీలో నీ పేరు రెడ్ బుక్లో ఉంది, తెలంగాణలో ఏ బుక్ అయినా నిన్ను బుక్ చేస్తాడనే టెన్షన్లో నువ్వు ఉన్నావని మన నెల్లూరులో చెప్తున్నారు. వాస్తవమే కదా. నువ్వేవో ఇప్పుడు తెలంగాణలో ఉండే బుకీలు ఎవరైతే ఉంటారో ఈ బెట్టింగ్లకు సంబంధించి వాళ్ళు ఏమైనా వాళ్ళను పట్టుబడినారంటే నీ పేరు ఖచ్చితంగా చెప్తారు. ఎందుకంటే మనం పెద్ద బడా ఒక వ్యవస్థనే తెచ్చినాం కదా రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఇటు మన ఆంధ్ర అటు తెలంగాణలో, అదేవిధంగా చెన్నైలోను, అదేవిధంగా బెంగళూరు. మరి కొంతమంది ఏమంటున్నారంటే బ్యాంకాక్ థాయిలాండ్ పోయి ఆడ కూర్చొని ఈ బొకేలతో ఆడిస్తున్నాడు అని కూడా అంటున్నారు. ఫైనల్గా నేనైతే నీకు సలహా చెప్తాను అనిల్ కుమార్ యాదవ్, ఏంటంటే నేను అంతర్జాతీయ అధికార ప్రతినిధిగా నేనేం చెప్తానంటే ఆ క్వాడ్జు, ఆ మైనింగు, ఆ ఇసుక, ఆ బెట్టింగ్ డబ్బులు అన్నీ ఎత్తుకొని ఏ కృష్ణపట్నం పోర్టుకో పోయి, లేదంటే ఇంకొక పోర్టుకో పోయి, ఆ ఏదైతే ఇవి ఉంటాయి, ఏది కార్గో షిప్పులు ఉంటాయి, వాటిలో ఎక్కి ఏ జర్మనీకో ఏ ఇటలీకో లేదంటే నార్త్ కొరియానో సౌత్ కొరియానో యాడికో సాటకు పో, మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే ఉండొద్దని నేను నీకు ఫైనల్గా ఇచ్చే సలహా. నాకైతే ఈ యొక్క ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం పంగిలి గ్రామం నుంచి రాసినటువంటి మిత్రుడికి ఇది నా యొక్క వివరణ. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ఏది అడిగితే అది నేను రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేసేదానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.